సజ్జలా, ఏమైందన్నా? ఈ కూటమి ప్రభుత్వం ఒక విషయంలో తప్పుడు స్టాటిస్టిక్స్ని నిజమన్నట్టు జనాలపై రుద్దుతుంది. మనం అర్జెంటుగా దాన్ని ఖండించి జనాలకి నిజం చెప్పాలి. వెంటనే ప్రెస్ మీట్ అరేంజ్ చేయి. లైవ్ ఇవ్వండి అందరికీ. లైవా? లైవ్ అంటే మనం ఎడిట్ చేసి అందరికీ లైవ్ అన్నట్టు ఇస్తాం, అదే కదన్నా? అది కాదు, నిజంగానే లైవ్ ఇవ్వండి, అందరినీ కడిగి పరేస్తాను. మనం ఎడిట్ చేసి రిలీజ్ చేస్తేనే వందల బూతులు ఉంటున్నాయన్నా వీడియోలో. అలాంటిది ఇప్పుడు నిజంగా లైవ్ అంటే దొరికేస్తామన్నా. సజ్జలా, చెప్పింది జై, నాకు టైం లేదు. నేనిప్పుడు ఇంత అత్యవసరంగా ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న ఒక అసత్య ప్రచారం. దాన్ని తిప్పికొట్టడానికి ఇప్పుడు ఈ ప్రెస్ మీట్. అసలు వీడు ప్రెస్ ముందుకు రావడమే గొప్ప అనుకుంటే ఏదో నిరూపిస్తాను అని కూడా అంటున్నాడు. ఈరోజేదో అద్భుతమే జరగబోతుంది. ఈ పేపర్లో న్యూస్ చూశారా? ఇందులో 2023-24 సంవత్సరాంతంతో పోలిస్తే రాష్ట్రంలో పెరిగిన ఎక్స్పోర్ట్స్ దాదాపు $1 బిలియన్ వృద్ధి అని ఉంది. దాంట్లో అసత్యమే ఉంది? ఆ వార్త నిజమే కదా? కాదు, నేనున్నప్పుడు జరిగిన ఎక్స్పోర్ట్తో పోలిస్తే ఈ $1 బిలియన్ వృద్ధి ఒక్క వృద్ధా. నా టైంలో ఎలాంటి ఎక్స్పోర్ట్స్ జరిగాయో మీరు అప్పుడే మర్చిపోయారా? నేనున్నప్పుడు అమర్ రాజా నుంచి మొదలు పెడితే Franklin Templeton, Jockey, Lulu group, అనేక సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ కూడా వేరే రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ అయిపోయాయి. ఇవన్నీ మల్టీ బిలియన్ డాలర్ కంపెనీలు. మరిప్పుడు చెప్పండి, నేనున్నప్పుడు జరిగిన ఎక్స్పోర్ట్స్తో పోలిస్తే ఈ ఎక్స్పోర్ట్స్ ఒక ఎక్స్పోర్ట్సా? ఎక్స్పోర్ట్సు తరలిపోవటం ఒకటి కాదన్నా. మీ టైంలో మీకు జే ట్యాక్సులు కట్టలేక కంపెనీలు వేరే రాష్ట్రాలకి తరలిపోయాయి, అది వేరు. ఇక్కడ ఎక్స్పోర్ట్స్ అంటే మన రాష్ట్రంలో పండిన తయారైన వాటిని వేరే రాష్ట్రాలకి, ఇతర దేశాలకి ఎగుమతి చేయటం. రెండూ ఒకటి కాదు కదా. అవునా సజ్జలా? అవునన్నా, మనం అడ్డంగా దొరికిపోయాం. ఇప్పుడెలా అన్నా ఇక్కడి నుంచి బయటపడ్డాం? నా బ్రహ్మాస్త్రాన్ని వాడతాను. ఇప్పుడే కదన్నా పెట్టింది, అప్పుడే టైం అయిపోయిందంటున్నావు. అన్న టైం ఇప్పుడు కాదురా, 10 నెలల క్రితమే అయిపోయింది. మళ్ళీ వచ్చేలా కూడా కనిపించడం లేదు. ఏంటి సజ్జల, లైవ్ ప్రెస్ మీట్ అంటే ఎంత కష్టమా? తెలివితేటలుంటే కష్టం కాదన్నా, అవి లేకే కదా మనం మీ ఎడిటెడ్ వీడియోస్ని లైవ్లా టెలికాస్ట్ చేస్తున్నాం.